ఎంపీ కావాలి అనే తన కలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద నెరవేర్చుకున్నటువంటి రఘురామకృష్ణంరాజు కొన్ని రోజులకే జగన్మోహన్ రెడ్డి గారి మీద, తనను ఎంపీ చేసిన పార్టీ మీద తీవ్ర స్థాయిలో దూషణలు దిగుతూ, తీవ్ర స్థాయిలో పదాలు ప్రయోగించుకుంటూ చివరికి ఆంధ్రప్రదేశ్ వదిలేసి, మధ్యలో హైదరాబాద్ను వదిలేసి, తర్వాత ఢిల్లీకే పరిమితమై ఇక ఆయన గురించి చెప్పడానికి ఏం లేదు. సో జగన్ గారి మీద ద్వేషంతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ చెంత చేరారు. ఆ చెంత చేరిన తర్వాత ఈరోజు ఢిల్లీలో రఘురామకృష్ణంరాజు గారికి అసలు అవమానం ఎలా ఉంటుందో అమిత్ షా ఇంటి దగ్గర కళ్ళకు గట్టినట్లు కనిపించింది. ఓ చంద్రబాబు పవన్ కళ్యాణ్ మనం చాలా దగ్గర నేను అనుకున్నట్టున్నారు. అనుకొని వాళ్ళిద్దరూ వాళ్ళే అమిత్ షా ఇంటి దగ్గర ఎప్పుడు అపాయింట్మెంట్ దొరుకుతుందని చెప్పి చక్కర్లు కొడుతూ ఉన్నారు. సందు దొరకగానే వాళ్ళు లోపలికి దూరేశారు. వాళ్ళిద్దరూ అమిత్ షా దగ్గరికి వెళ్తున్నారు కదా, మనము అంతే దర్జాగా వెళ్ళిపోదామని చెప్పి పోతే వాళ్ళిద్దరిని లోపలికి పంపించేటటువంటి సెక్యూరిటీ రఘురామకృష్ణంరాజును బయటకు పంపించేశారు. నేను ఎంపీని, నా పేరు రఘురామకృష్ణంరాజు, నేను వాళ్ళకి కావాల్సింది వీళ్ళకి కావాల్సింది ఏమో చెప్పే ప్రయత్నం చేసిన, ప్లీజ్ సార్ మీకు అలో లేదు, బయటకు వెళ్ళండి అని మర్యాదగా అమిత్ షా సెక్యూరిటీ గెట్ అవుట్ అనేసారు. మీకు రగడ అని ఒక నాగార్జున సినిమా ఉంది, గుర్తుందా? నాగార్జున అనుష్క లోపలికి పబ్బులేకి పోతుంటారు. వాళ్ళలో మధ్య మధ్యలో దూరి వెళ్ళిపోదని చెప్పి బ్రహ్మానందం లోపలికి వెళ్ళిపోతే సెక్యూరిటీ ఆ సంఖ్యలో ఒకరు ఈ సంఖ్యలో ఒకరు చేయి పెట్టుకొని తీసి బయటపడేస్తారు. మళ్ళీ బ్రహ్మానందం లోపలికి పోయే ప్రయత్నం చేస్తారు, మళ్ళీ సెక్యూరిటీ తీసి బయటపడేస్తారు. ఈయన ఆ ప్రయత్నాలు చేసేలోగానే వాళ్ళిద్దరూ బయటకు వచ్చేస్తారు, నాగార్జున అనుష్క. గుర్తుందా సీన్? రఘురామకృష్ణరాజు పరిస్థితి అంతే. చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాగార్జున అనుష్క స్టైల్లో వాళ్ళు పబ్లిక్ పోయినట్లు వీళ్ళు అమిత్ షా ఇంట్లోకి వెళ్తే రఘురామకృష్ణరాజును బయటకు నెట్టేశారు. ఆయన రోడ్డు మీదే ఉండి గేటు బయటే ఇంకేదో దర్జాగా కారు మీద చేయి పెట్టుకొని ఫోన్లు చేసుకొని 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 ఉన్నారు, లోపలికి పంపించండి లోపలికి పంపించండి. గంట సేపు ఆ రోడ్డు మీద గేటు దగ్గర నిలబడ్డారు. ఆహా, లోపలికి పోయిన చంద్రబాబు పవన్ కళ్యాణ్ అయినా ఒకసారి ఆ సెక్యూరిటీకి చెప్పి లోపల రిసెప్షన్ హాల్ దగ్గర కన్నా పంపించండి అని చెప్పి వాళ్ళు చెప్పలే. ఈయన ఫోన్ చే ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తలేదట. అరే ఇట్లా చేసినేందిరా నన్ను అని వాళ్ళ సన్నిహితుల దగ్గర వాపోతున్నాడట. వీళ్ళు లోపలికి పోయిన వాళ్ళు నన్ను లోపలికి రమ్మని చెప్పి చెప్పలేదు.
నా ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఇది ఎక్కడ ఇన్సల్ట్ రా బాబు అని. అప్పుడేమైంది, రఘురామకృష్ణంరాజుకి టికెట్ అన్న వచ్చే పరిస్థితి ఉంటుందో లేదో చూడాలి మరి. అప్పుడేమైంది, టికెట్ అన్న ఇస్తారా లేదా అని సెక్కి అమిత్ షా గేట్ దగ్గర గంటసేపు కాపలా కాయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇంకా సీటు కోసం ఎట్లుంటుందో పరిస్థితి చూద్దాం.